ఇక్కడ పద్దెనిమిదో కీర్తనలో ఇరవయో చరణంలో చూస్తే చక్కని మాట మనకు కనపడుతుంది. ఈ కీర్తనాకారు యొక్క విశ్వాసాన్ని ఈ వాక్యం ద్వారా వెల్లడి చేస్తున్నారు. ఈ కీర్తనాకారుకు ఉన్నటువంటి నమ్మకం ఏమంటున్నంటే, చదవన మాట ఇరవై వచనం, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను.
నా నీతి బట్టి యెహోవా నాకు
ఇచ్చెను, ఇచ్చేశాడు. నా నీతిని బట్టి, దేనిని బట్టట? కులాన్ని బట్టి కాదు, లోకాన్ని బట్టి కాదు, లేక అందాన్ని బట్టి కాదు, నీతిని బట్టి. ఎందుకంటే బుధవారం పగలు కానీ, బుధవారం రాత్రి కానీ, శనివారం రాత్రి కానీ, ఆదివారం పగలు కానీ ఈ గ్రామంలో ఈ శ్రమ పడేది దేనికంటే నీతిని బట్టి మాత్రమే వారికి దీవెనలు వస్తాయి, నీతిని బట్టి మాత్రమే వారికి ఆశీర్వాదాలు వస్తాయి, నీతిని బట్టి మాత్రమే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు, నీతిని బట్టి మాత్రమే శాపం నుంచి పాపం నుంచి విడుదల పొందుతారు. కనుక ఈ జమ్మవరం గోడవాడ గ్రామ ప్రజలకు దేవుని ఆశీర్వాదాలు కావాలంటే వారు నీతిమంతులుగా మారాలి. నీతిమంతులుగా మారాలంటే చూడండి, చేప చేప నీటిలో ఉంటుంది. నీటిలో ఉన్న చేప తీసుకొచ్చి తోమకపోతే తోమకపోతే నీసుకోపు పోతా పోదు. తోమాలి. తోముతూ తోముతూ ఉన్నప్పుడు ఆ నీసు అనేది తొలగించబడి, ఆ చెడు కంపు తొలగించబడి, దాని మీద దుర్వాసన తొలగించబడి, దాని మీద ఉన్నటువంటి ఆ మట్టి మలినము తొలగించబడుతుంది. కనుకని అప్పుడు ఆ చేప తెల్లగా వస్తుంది. ఆ చేప కూరొండుకుంటే తినటానికి ఇంపుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. వాక్యమనే బండకేసి తోమాలి. మనమేమో బుధవారం ప్రార్థనకు రాము, రాత్రి ప్రార్థనకు రాము, శనివారం ప్రార్థనకు రాము. ఇక బండకేసి ఏమి తోమబడతాం? ఏదో ఒక ఆదివారం క్రైస్తవులుగా ఉంటే శ్రేష్టమైన కృప దొరకదు, దీవెన దొరకదు. చూడండి, చేప తోమకపోతే అది కోసి కూరండునా, మసాలా దినుసులేసి కూరండునా, ఉప్పు కారం వేసి కూరండునా, అవి తినలేము. తిన్నా కానీ లోపల నుంచి వాంతులు బయటకు వచ్చి కక్కుకుంటా, ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి వాక్యము చేత ఏమండి, వాక్యము చేత ప్రజలను నీతిమంతులుగా తీర్చిదిద్దాలనే ఆశతోనే దేవుని ప్రజలు ఈ ప్రార్థనలు సాగిస్తున్నాం. మరి మీరేమో ప్రార్థనలు మానేసి ఇలాగ కూర్చుంటున్నారు.
మీకేం పట్టలేదు. చూడండి, నీకు ప్రతిఫలం రావాలంటే నీ శరీరం బలముగా, నీ శరీరం సురక్షితముగా, నీ శరీర అవయవాలు క్షేమంగా ఉండాలంటే నీవు నీతిని సంపాదించుకోవాలి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎందుకు నీతి అంటే నీ నీతిని బట్టే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అవినీతిని బట్టి ఆశీర్వాదం రాదు, అక్రమాన్ని బట్టి దీవెన రాదు, అవిధేయతని బట్టి కృప దొరకదు. ఈ గ్రామ ప్రజలు ఆ కృపకు యోగ్యులవ్వాలని, ఆ దీవెనలు పొందుకోవాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని ఈ ప్రయాస. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభునందు నీ ప్రయాసం ఏనాటికి వ్యర్థము కాదు అని ప్రభు చెప్తున్నాడు. నువ్వు శ్రమ పడుతున్నావు, నువ్వు ప్రయాస పడుతున్నావు, నీ ప్రయాసం ఏనాటికి వ్యర్థము కాదు. కానీ లోబడనొల్లని ప్రజలు శ్రమల పాలవుతారు. మనకు ఆశీర్వాదం రావాలంటే, మనకు దీవెన రావాలంటే మనకేముండాలమ్మా? నీతి, నీతి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీతి మరణము నుండి తప్పిస్తుంది. చూడండి, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటలు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి ఆ రక్షించును. రక్షించును, రక్షించుట, తప్పించుట రెండు ఒకే అర్థం. దేవుని ప్రజలారా, దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నీతి మరణము నుండి.